సో ఈ విధంగా చూసుకుంటే ఇటు బీజేపీని వీళ్ళు సమర్థిస్తున్నట్లా లేదంటే ఇక్కడ కూటమిగా ఉన్నందుకు వ్యతిరేకిస్తున్నట్లా అర్థం కాని పరిస్థితిలో ఉంది. అయితే ఫుల్ డీటెయిల్ గా చూసుకుంటే బీజేపీని వీళ్ళు సమర్థిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఎందుకు అంటే తనకు కొన్ని రీజన్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ Jagan Mohan Reddy మీద కొన్ని కేసులు పురమాయించిన విషయం కూడా అన్ని తెలిసిందే. సో ఆ కేసుల నుంచి బయటపడాలన్నా, ఇటువంటి సమస్యల నుంచి బయటపడాలన్నా ఖచ్చితంగా బీజేపీ అండదండలు కావాల్సిందే. సో బీజేపీ అండదండల ద్వారా ఆయన ఆ కేసుల నుంచి బయటపడచ్చు అన్న ఉద్దేశంతోనే ఇటు బీజేపీ ఏం చేసినా సరే చూస్తుండిపోతున్నట్టు కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఈ విషయం గురించే ఇక ఆయన సభ్యులు కూడా, అంటే వైసీపీ సభ్యులు కూడా ఈ విధంగా ఎటు తోచని ఆగమ్య స్థితిలో ఉండిపోయారు. మరి దీని గురించి రానున్న రోజుల్లో ఎటువంటి సలహాలు తీసుకుంటారో, మరి దీని గురించి ఏమైనా స్పందిస్తారా లేదా బొత్స సత్యనారాయణ అనేది కూడా మనం వెయిట్ చేసి చూడాల్సిందే. సో ఈ విధంగా చూసుకున్న Jagan Mohan Reddy నిర్ణయాలు ఇటు కూటమి ప్రభుత్వానికి ఇటు ప్రజలకే కాకుండా తన సొంత పార్టీ నేతలనే ఇరకాటంలో పడేస్తున్నాయి. మరి దీని గురించి మీరేమంటారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.